హాయ్, హలో, నమస్తే, welcome to మనోనేత్రం. నేను మీ గగన్. మనిషికి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం రెండూ ముఖ్యం. రకరకాల సమస్యల వల్ల మానసిక రుగ్మతలు ఏర్పడతాయి. అందులో మద్యపానం కూడా ఒకటి. మద్యపానం వల్ల మనిషిలో ఏం జరుగుతుంది, మనసుని ఏం చేస్తుంది, కుటుంబానికి ఎంత నష్టమో వివరించడానికి YK TV స్టూడియోకి ప్రముఖ సైకాలజిస్ట్ Dr. Sripathi Jagadish వచ్చారు. మద్యం అలవాటు వల్ల లాభ నష్టాలు ఏంటో సార్ని అడిగి తెలుసుకుందాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజుల్లో చాలామంది మద్యానికి బానిస, అంటే మద్యానికి మొదటి నుంచి బానిసలు కాకపోయినా ఏదో ఒక టైంలో మద్యానికి అలవాటు పడిపోతున్నారు. ఎందువల్ల అంటారు?
ఎవరు అలవాటు పడుతున్నారు?
అంటే యువత ఎక్కువగా మద్యానికి బానిసలుగా అయిపోతున్నారు. అసలు ఆరోగ్యం అనేది పూర్తిగా నష్టం వాటిల్లుతుంది. అసలు ఆరోగ్యం అంటే ఏంటండి
ఆరోగ్యం అంటే ఏంటి? మనం శారీరకంగా బాగుంటాం ఆరోగ్యం, మానసికంగా బాగుంటాం ఆరోగ్యం, మరి మూడోది సాంఘికంగా, సామాజికంగా, ఆర్థికంగా ఆనందంగా జీవించడం, వీటిని మనం ఆరోగ్యం అని చెప్పుకోవచ్చమ్మా.
సార్? అలాగే శారీరక మానసిక ఆరోగ్యం ఉన్న డిఫరెన్స్ ఏంటండి?
డిఫరెన్స్ అంటూ ఏముంది? వీటిని మనం ఎలా సంరక్షించుకోవాలి, ఎలా వృద్ధి చేసుకోవాలంటే, శారీరక ఆరోగ్యం లేకపోతే మానసిక ఆరోగ్యం ఉండదు, మానసిక ఆరోగ్యం లేకపోతే శారీరక ఆరోగ్యం ఉండదు. మరి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం రెండింటిని పరిరక్షించుకోవాలి. పరిరక్షించుకోవాలంటే ఏం చేయాలి? మూడోది ఇందాక చెప్పుకున్నాం మనం, సామాజికంగా ఆనందంగా జీవించాలి. జీవించాలంటే ఈ రెండు ఆరోగ్యాలతో పాటు మన ఆలోచన విధానం బాగుండాలి. ఎలా ఆలోచించాలి? Thinking, rational thinking, irrational thinking, మన ఆలోచన విధానం ఎలా ఉంది? ఉదాహరణకు మనం రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఒక అందమైన స్త్రీ ఎదురైంది, మన ఆలోచనలు అప్పుడు ఎలా ఉంటాయి? నేను చెప్పను, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ 2600 సంవత్సరాల క్రితం గౌతమ బుద్ధుడు ఒక మాట చెప్పారు. మీకు ఒక స్త్రీ ఎదురైనట్లయితే, ఆమె వయసులో పెద్దదైతే ఆమెను తల్లిలా భావించండి, ఆమె వయసులో చిన్నదైతే ఆమెను చెల్లిలా భావించండి అని స్వామి చెప్పడం జరిగింది. మరి ఇవాళ మనం ఎలా ఆలోచిస్తున్నాం? నాకు బుద్ధుడు తెలియదు, 2600 క్రితం నాకు అవసరం లేదు, అవసరం లేదు. ఈ రోజున భావి భారత పౌరులు తయారు చేస్తున్నటువంటి విద్యాలయాల్లో మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం ప్రొద్దున్నే, ఏమని? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఇక్కడ ఆగుదాం, సహోదరులు సహోదరము నా పొట్ట నుంచి పుట్టిన వాళ్ళు. అంటే ఇతరులు మనం ఎలా చూడాలంటే సహోదరుల కింద చూడాలి. మన ఆలోచన విధానం ఎలా ఉండాలి? న్యాయబద్ధంగా ఉందా, ధర్మబద్ధంగా ఉందా, ఈ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఈ ఆలోచనలు బట్టే మన సాంఘిక జీవనం ఉంటుంది, మన ఆర్థిక జీవనం కొనసాగుతుంది. ఆలోచిద్దాం.
సక్రమంగా ఆలోచిద్దాం. మానసిక, శారీరక, సాంఘిక, ఆర్థిక ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకుందాం.
సార్, అసలు మానసిక సమస్యలు ఎందుకు వస్తాయంటారు?
మానసిక సమస్యలు ఎందుకు వస్తాయి? మొదలైంది చేంజ్, గేమ్ చేంజర్ మొదలైంది. ఏంటా చేంజ్? సాంకేతిక పరిజ్ఞానంలో మార్పులు మొదలయ్యాయి. శాస్త్ర సాంకేతిక విజ్ఞానం అభివృద్ధి చెందింది. మూఢాచారాల ముసుగులు తొలగిపోతున్నాయి. మూఢనమ్మకాల తెరలు తీసేయటం జరుగుతుంది. తూర్పు పడమర ఉత్తరం దక్షిణం భూమి నలుచదరంగా ఉంది. కొలతలు నో, భూమి గుండ్రంగా ఉంది. జీర్ణించుకోలేకపోతున్నాము. అమ్మా తలుపు చాటు నిలబడి ముసుగు వేసుకుని ఎవరికి కనపడకుండా ఉండాలనే రోజులు పోయి చంద్రమండలం మీద కాలు పెడుతుంది మన అమ్మ. జీర్ణించుకోలేకపోతున్నాం. మార్పులు వస్తున్నాయి, చేంజ్, సమాజంలో మార్పులు వస్తున్నాయి. ఆ మార్పుల్ని మనం అంగీకరించలేకపోతున్నాం. అంగీకరించలేకపోతూనే ఏం జరుగుతుంది? ఒత్తిడికి గురవుతున్నాం. ఒత్తిడికి గురవుతే ఏం జరుగుతుంది? మానసిక సమస్యలు, మానసిక రుగ్మతలు వస్తాయి.
సార్, అలాగే మానసిక రుగ్మతలను ఎలా గుర్తించవచ్చు?
మానసిక రుగ్మతలను మన ప్రవర్తన ద్వారా గుర్తించాలి. ప్రవర్తన అంటే ఎలా ఉంటుంది? బిహేవియర్, ప్రవర్తన, అబ్నార్మల్ బిహేవియర్, అపసామాన్యంగా ఉన్నప్పుడు మనం వాళ్ళకి రుగ్మతల్లో ఉన్నట్టుగా మనం గుర్తించవచ్చు. అయితే అపసామాన్యంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మానసిక రుగ్మతలకు గురయ్యారా అనుకుంటామా? నో, వారు కొన్ని కారణాల వల్ల అలా అయి ఉండొచ్చు. కానీ పరిశీలించాలి. ఎలా పరిశీలించాలి? Observation, systematic observation. తన రోజువారీ జీవితంలో ఎలా ఉన్నాడు? శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధిని ఆయన అందుకుంటున్నాడా? జీవితంలో ఎలా ఉంటున్నాడు? సంసార జీవితంలో ఎలా ఉంటున్నాడు? కుటుంబంతో ఎలా ఉన్నాడు? సంఘ జీవనంలో ఎలా ఉన్నాడు? ఒత్తిడికి గురవుతున్నాడా? డిప్రెషన్, కుంగుబాటుకు గురవుతున్నాడా? భయానికి గురవుతున్నాడా? యాంటీ సోషల్ డిజార్డర్స్, సంఘ వ్యతిరేక చర్యలు ఏమైనా చేస్తున్నాడా? కోపంగా ఉన్నాడా? ఇవన్నీ మనం గమనించినట్లయితే సాధారణ ప్రవర్తన కంటే భిన్నంగా ఉన్నప్పుడు అతను మానసిక రుగ్మతను గురయ్యాడని మనం గ్రహించాల్సిన అవసరం ఉంటుంది.
సార్, అలాగే వ్యక్తులలో ప్రవర్తనలో మార్పు వస్తూ ఉంటాయి. అసలు ప్రవర్తన మారింది అని ఎలా గుర్తించవచ్చు?
ప్రవర్తన అనేది ఎక్కడ మొదలవుతుంది? బిహేవియర్ రెండు చోట్ల నుంచి మొదలవుతుంది. ఒకటి కుటుంబం, రెండు ఎన్విరాన్మెంట్, పరిసరాలు. ఈ రెండింటి నుంచి ప్రవర్తన మనం తీసుకోవటం జరుగుతుంది.
అలాగే మందు అలవాటు కూడా మానసిక రుగ్మత మారడానికి కారణం అని కూడా చెప్తూ ఉంటారు. దాని పట్ల మీరేమంటారు?
మందు అంటే ఏంటి? మీరు చెప్పే మందుకు అర్థం ఏంటి? మెడికల్ షాపులో దొరికే మందా? మెడికల్ షాపులో దొరికే మందు అయితే మన ప్రాణాలను రక్షిస్తుంది. కానీ బ్రాందీ షాపులో లభించే ఆల్కహాల్ అనబడే మందు మన ప్రాణాలను క్రమంగా తీసేస్తుంది. మనం ఆల్కహాల్ని మద్యం అంటున్నాం, సరదాగా ముద్దుగా మందు అనుకుంటున్నాం. ఏ విధంగా అనుకున్నా ఏం చేసినా సరే మానసిక అసమతుల్యత కలిగించడంలో ప్రథమ స్థానంలో ఉంటుంది ఈ మందు అనే విషయం.
సార్, అలాగే మద్యం తాగటం అసలు అంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత కూడా చాలామంది అలవాటు పడుతూ ఉంటారు. అది యుక్త వయసే అవ్వచ్చు, పెద్ద వయసు అవ్వచ్చు. అసలు ఎలా అలవాటు అవుతుందంటారు?
మద్యం, ఆల్కహాల్ ఎలా అలవాటు అవుతుంది? ఎలా అలవాటు అవుతుంది? అలవాట్లు మనం ఎలా చేసుకుంటాం? సరే, ఉదాహరణ చెబుదాం. ఒక బాలుడు అప్పుడే పుట్టాడు. పుట్టిన తర్వాత పెరుగుతున్నాడు. అన్నప్రాసన చేస్తాం. అన్నప్రాసన ఎలా చేస్తాం? ఉగ్గు గిన్నె ఉంటుంది. ఆ ఉగ్గు గిన్నెలో బ్రాందీ, బీరు, విస్కీ, జిన్ను లాంటిది పోసి అమ్మ తాగిస్తుందా? నో, ఎట్టి పరిస్థితుల్లో తాగించదు. సరే, కొంచెం పెరిగి పెద్దయ్యాడు, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, సంవత్సరం అయింది. అప్పుడైనా అమ్మ తాగిస్తుందా? నో, అమ్మ ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పని చేయదు. మరి నాన్న తాగిస్తాడా? నాన్న కూడా ఎట్టి పరిస్థితుల్లో అలా తాగించడు. కానీ నాన్న తాగుతూ ఉంటాడు. మరి నాన్న తాగటాన్ని పిల్లలు చూస్తున్నారా? చూస్తున్నారు. మరి నాన్న తాగుతూ పిల్లలకు తాగిస్తున్నాడా? ఎట్టి పరిస్థితుల్లో తాగించడు. తన పిల్లలు చెడిపోకూడదు, కానీ తను మాత్రం తాగుతుంటాడు. మరి పిల్లలు ఏం చేస్తున్నారు? చూస్తున్నారు, చూస్తున్నారు, చూస్తున్నారు. మరి మనస్తత్వ శాస్త్రం ఏం చెబుతుంది? చిన్ననాటి అనుభవాలే పెద్దయిన తర్వాత మన జీవితం. పిల్లలు చూస్తున్నారు, చూస్తున్నారు, చూస్తున్నారు.
సార్, కేవలం చూడటం ద్వారా మద్యం అలవాటు అవుతుందంటారా?
కేవలం చూడటం ద్వారా అలవాటు అవుతుందా? ఇప్పుడు మనం ఒక విషయాన్ని నేర్చుకోవాలి. ఎలా నేర్చుకుంటున్నాం? చూడటం ద్వారా నేర్చుకుంటున్నాం, వినటం ద్వారా నేర్చుకుంటున్నాం, అనుభూతి చెందటం ద్వారా నేర్చుకుంటున్నాం. పంచ జ్ఞానేంద్రియాలు మన మెదడులో వచ్చి వాటి ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మనం ఇంట్లో ఏం చూస్తున్నాం? అమ్మా నాన్న ఏం చేస్తున్నారు? తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, పోట్లాడుకుంటున్నారు, అరుచుకుంటున్నారు, కేకలేసుకుంటున్నారు, అబద్ధాలు చెప్తున్నారు. కొన్ని కుటుంబాల్లో పెద్దలు, తండ్రులు తాగుతున్నారు, పిల్లలు చూస్తున్నారు. చూసిందంతా ఏం చేస్తారు? చూడటం ద్వారా నేర్చుకుంటాం అనుకున్నాం కదా. మరి ఇవన్నీ కూడా ఒక విత్తనాన్ని భూమిలో పాతే క్రమంగా అది మొలకెత్తినట్లుగా ఇవన్నీ కూడా చిన్న పిల్లల మెదళ్ళలో విత్తనాల్లాగా నాటుకుపోతాయి. వాళ్ళు పెరుగుతున్న కొంది ఆ విత్తనాలు పెరిగి మొక్కలుగా మారుతుంటాయి, అలవాట్లుగా మారుతుంటాయి. అని కనుకనే మనం ఏం చేస్తున్నాం? ఇంట్లో ఏం చేస్తున్నాం? ఎలా ప్రవర్తిస్తున్నాం? పిల్లల్ని ప్రేమగా చూస్తున్నామా? ఆప్యాయతగా చూస్తున్నామా? అరుచుకుంటూ కేకలేస్తున్నామా? పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఏం చెప్పారు, ఏంటని అడుగుతున్నామా? వాళ్ళ భుజం మీద చెయ్యేసి కూర్చుంటున్నామా? మన అల్లర్లు, మన ఈ తగాదాలు, గొడవలు, కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ మెదళ్ళలో నిక్షిప్తం అయిపోతున్నాయి. చూడటం, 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 చూడటం ద్వారా వాళ్ళు నేర్చుకుంటున్నారని తప్పనిసరిగా చెప్పచ్చు మనం.
సార్, కొన్ని కుటుంబాలలో అయితే తండ్రికి అసలు అలవాటే ఉండదు మద్యం అలవాటు అనేది. కానీ పిల్లలకి మాత్రం చాలా చిన్న ఏజ్ నుంచే మద్యానికి బానిస అయిపోతూ ఉంటారు. ఎందువల్ల అంటారు?
ఎందువల్ల? కుటుంబం మంచి కుటుంబం, సాంప్రదాయ కుటుంబం, ఏ అలవాట్లు లేవు. కానీ బిడ్డలకు అలవాట్లు అయినాయి. ఎలా అయినాయి? స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. ఉన్నారుగా మన హితులు, మన సన్నిహితులు, మనతోనే ఉంటారు, మన పక్కనే ఉంటారు మన స్నేహితులు. అయితే మనం ఇంట్లోనే ఉంటాం, తల్లిదండ్రులతోనే ఉంటాం, అమ్మా నాన్నలతోనే ఉంటాం. కానీ అటాచ్మెంట్ అండ్ డిటాచ్మెంట్ ఉన్నట్లే ఉంటాం. కానీ మనసు మాత్రం డిటాచ్ అయిపోతుంది, స్నేహితుల దగ్గర ఉంటుంది. అరే ఏం కాదు, ఒక్కసారి కొంచెం చూడరా, చప్పరించమంటాడు స్నేహితుడు. చేదుగా ఉంది, ఇదిగో తీపి తిను. అరే ఇంకొకటి చేదుగా ఉంది, నో, మసాలా దట్టించిన కోడి కాలు తిను, నో, నో చెప్పడం నేర్చుకోలేకపోతున్నాం, మొహమాటానికి పోతున్నాం. అలా అలవాటు అవుతుంది. క్రమంగా ఒక అలవాటు క్రమంగా క్రమంగా చేస్తూ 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 ఉంటే అదొక హ్యాబిచువల్ యాక్షన్గా మారిపోతుంది. దాన్ని మనం అలవాటు పడిపోతాం, బానిసలైపోతాం. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎక్కడ ఉంది? మన మానసిక స్థితిలోనే ఉంది. లోగడ విద్యార్థులు చదువుకునేటప్పుడు రాత్రిపూట మేలుకుని చదవటం కోసం టీ తాగటం మనకు తెలుసు. కానీ ఇవాళ చేంజ్, మార్పు మొదలైంది. చదువుకునేటప్పుడు టీకి బదులుగా బీరు తాగుతున్నారు. పరీక్ష రాయడానికి వెళ్ళేటప్పుడు పార్టీ, పరీక్ష రాసి వచ్చిన తర్వాత పార్టీ, పరీక్షలో పాస్ అయిన తర్వాత పార్టీ, ఫెయిల్ అయితే దుఃఖంతో విచారంతో పార్టీ. ఇక్కడ మనం పాటలు పాడుకుంటాం, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అని. ఎప్పుడు సంక్రాంతికి, ఎప్పుడంటే సంక్రాంతికి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ ఈ అలవాటు ఉన్న వాళ్ళకి ప్రతిరోజు పండగే, ప్రతిరోజు సంక్రాంతి. మన కుటుంబంలో ఎవరికి అలవాటు ఉండవసరం లేదు. ఇందాక చెప్పుకున్నాం ఎలా అలవాట్లు అవుతాయంటే కుటుంబం నుంచి అవుతాయి. ఎన్విరాన్మెంట్, వాతావరణం మన ఎలా ఉంది, మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన పక్కన ఎలా ఉన్నారు, మనం పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఎవరితో ఉన్నారు, ఏం చేస్తున్నారు మనం అడుగుతున్నామా, వాళ్ళ భుజం మీద చేసి కూర్చుంటున్నామా, స్కూల్లో ఏం చెప్పారని అడుగుతున్నామా, వాళ్ళు ఏం చేస్తున్నారు రాత్రి మనం అడుగుతున్నామా, సూర్యోదయం తెల్లవారుజామున కాదు పిల్లల అర్ధరాత్రి దుప్పట్లో అవుతుంది ఫోన్లు, ఏం చేస్తున్నారో, ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నారో మనం పట్టించుకుంటున్నామా, కుటుంబాన్ని పట్టించుకుంటున్నామా? కనుక మనదెంత సాంప్రదాయ కుటుంబం అయినా మనం పిల్లల్ని పట్టించుకోకపోతే వాతావరణం ప్రభావం వల్ల వాళ్ళు అన్నీ నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి, అన్నీ నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి.
సార్, అసలు మద్యపానం వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయంటారా?
మద్యపానం వల్ల ఉపయోగాలు ఏం చెప్పమంటారు? ఉపయోగాలంటే ఇక్కడ మద్యపానం చేసినందువల్ల ఏం జరుగుతుంది? తాగిన వాడు నాశనం అయిపోతున్నాడు, కుటుంబాన్ని నాశనం చేస్తున్నాడు. కుటుంబం అంటే ఎవరు? భార్య, భర్త, పిల్లలు. మరి కుటుంబం భార్య గురించి చెప్పుకుందాం. మనం పెళ్లి చేసుకునేటప్పుడు ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చరామి, నేను ధర్మార్థ కామ మోక్షాలన్నింటిలో నీతో ఉంటాను, నిన్ను వదిలిపెట్టను, నిన్ను పట్టుకుంటానని ప్రమాణం చేయిస్తారు ముందుగా. ప్రమాణం చేసిన తరువాత మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతున, అప్పుడు మాంగళ్యధారణ చేయిస్తారు. ముందు ప్రమాణం, తర్వాత మాంగళ్యధారణ. మరి ప్రమాణం ఏం చేశాం? నీతోనే ఉంటాను, ధర్మార్థ కామ మోక్షాల్లో నీతోనే ఉంటాను, చివరిదాకా నీతోనే ఉంటాను. ఉంటున్నావా? మద్యానికి బానిస అయిపోయావు, ఎప్పుడు ఉంటావో ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు. చేసిన ప్రమాణం ఏమైంది? చేసిన ప్రమాణం ఏమైంది? సత్యమేవ జయతే భారత జాతీయ నినాదం. సత్యవంతంగా ఉంటున్నామా? ప్రమాణానికి కట్టుబడి ఉంటున్నామా? భార్యకు కట్టుబడి ఉంటున్నామా? కుటుంబానికి కట్టుబడి ఉంటున్నామా? మనం ఆలోచించుకోవాలి. అవసరమా?
ఇవన్నీ ఆలోచించుకుంటే మరి ప్రయోజనాలు ఉన్నాయా? తాను నాశనం అయిపోతూ కుటుంబాన్ని నాశనం చేస్తూ సమాజాన్ని కూడా నాశనం చేస్తున్నాడు. మరి ప్రయోజనమేనంటారా? నో, ఎట్టి పరిస్థితుల్లో ప్రయోజనం లేదమ్మా.
మద్యం ఎక్కువ తాగితే ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు, దాని పట్ల మీరు ఏమంటారు?
మద్యం ఎక్కువ తాగుతుంటారు. ఇక్కడ 3-4 రకాలు ఉన్నాయి, క్వార్టర్, హాఫ్, ఫుల్ అని చెప్పి మరి తాగుతుంటారు. ఇక్కడ మనం క్షీణోపాంత సిద్ధాంతాన్ని కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మార్జినల్ డెమిలిషన్ యూటిలిటీ, క్షీణోపాంత సిద్ధాంతం. మనం ఇప్పుడు ఉదాహరణ చెప్పుకుందాం. మనకు ఆకలి అయింది, హోటల్కి వెళ్ళాం, ఒక ప్లేట్ ఇడ్లీ తిన్నాం, 60 క్యాలరీస్ వచ్చినాయి. రెండో ప్లేట్ ఇడ్లీ తిన్నాం 120, మళ్ళీ మూడో ప్లేట్ కూడా ఇడ్లీ తిన్నావా, తింటే 180 కాదు 70కి దిగిపోతుంది. అంటే ఏదైనా సరే ఎక్కువగా ఉపయోగిస్తే దాని యొక్క ప్రయోజనాలు కూడా తగ్గిపోతుంటాయి. ఈ మద్యం ఎక్కువ అవ్వటం వల్ల ఏం జరుగుతుంది? జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, మనం స్థిరత్వాన్ని కోల్పోతాం, సమస్తం కోల్పోతాం, అపరాధ భావన కలుగుతుంది, చేయకూడని పనులన్నీ చేస్తాం, హత్యా నేరాలన్నీ చేస్తాం, ఆత్మహత్య భావనలు కలుగుతుంటాయి. చివరికి ఏం జరుగుతుంది? అది ఎక్కువైన కొంది నాడీ మండలం మన శరీరంలో రక్తంలో ఎంత మద్యం కలుస్తుందనే దాని మీద నాడీ మండలం మనం ఎలా ఉంచాలనేది చేస్తుంది. మనం ఎక్కువ అవటం వల్ల ఏం జరుగుతుంది? చివరికి స్పృహ తప్పి కింద పడిపోతాం.
సరే, అలాగే ఈ మద్యం అలవాటు మానుకోవచ్చు, అసలు మానుకోవాలంటే ఎటువంటి చేస్తే త్వరగా మానుకునే అవకాశం ఉంటుంది?
మద్యానికి అలవాటు పడిన వాళ్ళు మానుకోవటం చాలా కష్టం, అది కుదరని పని. బలవంతంగా మనం చేయించినా వాళ్ళు ఆగరు. ఏదో విధంగా డబ్బులు దొరకపోయినా ఏదో ఒకటి కాజేసి దొంగతనం చేసి ఆ మద్యాన్ని కొనుక్కుంటూ ఉంటారు, తాగుతూ ఉంటారు. మనం వాళ్ళు కట్టేసినా కూడా వాళ్ళు నిలవరు. సరే, బలవంతంగా వాళ్ళని ఉంచాం, ఉంచితే ఏం జరుగుతుంది? మానసికంగా శారీరకంగా అస్తవ్యస్తం అయిపోతారు, అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. వాళ్ళు అయోమయం గందరగోళానికి గురైనప్పుడు మళ్ళీ వాళ్ళని మామూలు మనుషులుగా తీసుకురావాలంటే ఏం చేయాలి? మళ్ళీ తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి మద్యాన్ని తాగించినప్పుడు మాత్రమే మళ్ళీ వాళ్ళు మామూలు స్థితికి చేరుకుంటారు.
అలాగే మద్యపానం వల్ల అసలు ఎవరికి ఉపయోగం ఉంటుందంటారు?
మద్యపానం వల్ల ఎవరికి ఉపయోగం ఉంటుంది? మద్యం తాగే వాళ్ళకి ఉపయోగం ఉంటుందా? కుటుంబానికి ఉంటుందా? ఎవరికి ఉండదు. దానివల్ల ఉపయోగం ఏంటి? ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా? ఏ ఉపయోగం ఉండదమ్మా. శరీరం మొత్తం నాశనం అయిపోతుంది, అంతకుమించి ఉపయోగం ఏమి ఉండదు.
సార్, అలాగే మద్యం ఎక్కువగా తీసుకుంటే చాలా శారీరక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందంటారు, అసలు దాని గురించి మీరేమంటారు?
శారీరక సమస్యలు, ఇప్పుడు మన శరీరానికి గాయం తగిలింది, మన కంటికి కనబడుతుంది ఆ గాయం ఏంటనేది. మరి మద్యం తాగిన వాళ్ళకి ఆ గాయం కనబడుతుందా? కనబడదు. మరి గాయం ఉంటుందా? పైన ఉంటుందా? లోపల ఉంటుందా? పాదాల నుంచి అరికాళ్ళ నుంచి కూడా తల వరకు కూడా లోపల శరీరం లోపల ఉన్న అవయవాలన్నీ కూడా పాడైపోతుంటాయి. మెదడు దెబ్బతింటుంది, గుండె దెబ్బతింటుంది, ఊపిరితిత్తులు దెబ్బతింటాయి, రక్తనాళాలు దెబ్బతింటాయి, క్యాన్సర్ కారకం అవుతుంది, క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మనం ఉదాహరణకి ఒక గులాబీ పువ్వుని తీసుకుందాం. ఆ గులాబీ పువ్వు స్పర్శ ఎలా ఉంటుంది? రేకు పట్టుకుంటే చాలా మెత్తగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి అతి సున్నితమైన, అతి మెత్తదైన గులాబీ పువ్వు ఎలా స్పర్శ ఎలా ఉంటుందో మన కాలేయం, మన లివర్ కూడా అలాగే ఉంటుంది. మరి ఈ మద్యపానానికి అలవాటైన వాళ్ళ లివర్ అలా ఉంటుందా? నో, ఉండదు. మరి ఎలా ఉంటుంది? కొబ్బరికాయలాగా ఉంటుంది, గట్టిగా తయారవుతుంది. ఇతర చర్యలన్నీ మనకి చేయటానికి అది ఉపయోగపడదు. లివర్ సిర్రోసిస్, అనేక వ్యాధుల బారిన పడతాం. వ్యాధుల బారిన పడి చచ్చిపోతామా? నో, చచ్చిపోము. ఇటు చచ్చిపోము, అటు బ్రతికుండము. మధ్యలో శరీరం అనారోగ్యానికి గురవుతుంది. మరి ఈ విషయం ఎప్పుడు తెలుస్తుంది? శరీరం లోపల అవయవాలన్నీ కూడా పాడైన తర్వాత మాత్రమే అవి పాడైనట్లుగా మనకు తెలుస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మన జీవిత కాలం, మనం ఎంతకాలం జీవిస్తాం? 100 సంవత్సరాలు జీవిస్తామని చెప్పుకుంటాం సాధారణంగా. మరి జీవితకాలంలో ఈ మద్యపానానికి అలవాటు పడిన వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. ఎలా తగ్గిపోతుంది, ఎంత తగ్గిపోతుంది అంటే 10 సంవత్సరాల వయసు తగ్గిపోతుంది. తగ్గిపోయి జీవోత్సవం అంటే బ్రతికుండగా కూడా చనిపోయిన వారితో సమానం. అటు చనిపోలు లేరు, ఇటు బ్రతికుండలు లేరు, సమాజానికి పనికి రాకుండా అయిపోతాం. కనుక ఈ విధమైనటువంటి ఈ యాక్షన్స్ ఉన్నాయి.
సార్, అలాగే మనసుకి, మానసిక ఆనందానికి, ఈ శారీరక ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి?
శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం. శారీరక ఆరోగ్యం బాగుంటేనే మానసిక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటేనే శారీరక ఆరోగ్యం బాగుంటుంది. ఈ రెండు బాగుంటేనే మనం సాంఘికంగా ఆనందంగా జీవిస్తాం. మరి రెండు బాగుండాలంటే ఏం చేయాలి? స్పృహతో ఉండాలి, సానుకూల దృక్పథంతో ఉండాలి. 12 సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుంచి మరణించేంత వరకు ప్రతిరోజు కూడా ఒక గంట సేపు వ్యాయామం చేయాలి. సైకిల్ కానివ్వండి, నడక కానివ్వండి, జాగింగ్ కానివ్వండి, యోగా కానివ్వండి, ఏదైనా సరే ఒక గంట సేపు మనం నడక చేయాలి. మరి జీవితం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందా? ఉండదు. కానీ వాటిని ఏం చేయాలి? మనం ఎదుర్కోవాలి. ఎదుర్కోవటానికే మనం పుట్టాం. ఎలా ఎదుర్కొంటాం? ఆ జ్ఞానం మనకుందా? మనకే ఉంది ఆ జ్ఞానం. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, క్రిములు ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి. వీటి ఎవ్వటికి లేనటువంటి బుద్ధి జ్ఞానం కేవలం మనకు మాత్రమే ఉంది. ఆ బుద్ధితో మనం ఎలా ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది మనం ఆలోచించుకుంటే మనం దురలవాట్లకు లోనవ్వకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.
సార్, అలాగే మనసుకి మద్యపానానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో సంబంధం ఉంది మనసుకి మద్యపానానికి. సరే, how are you అంటే ఫైన్ అంటాం, కానీ ఫైన్ ఎవరు ఫైన్గా ఉండరు. మానసికంగా పరిణతి చెందిన నాటి నుంచి మరణించేంత వరకు సమస్యలు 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 ఉంటూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి.
సమస్యలు అందరికీ ఉంటాయి. అందరికీ ఉన్నప్పుడు మరి అందరూ తాగాలిగా, అందరూ మత్తు పదార్థాలకు బానిసవాలుగా అవటం లేదు. ఎందుకని? వీళ్ళల్లో మానసికంగా అత్యంత బలహీనులు ఉంటారు. మానసికంగా అత్యంత బలహీనులు వీళ్ళు మాత్రం వాళ్ళ ఆ కారణాన్ని కప్పిపుచ్చుకోవటానికి, ఆ భావోద్వేగాలు కప్పిపుచ్చుకోవటానికి, పారిపోవటానికి వీళ్ళు మద్యానికి అలవాటు పడుతున్నారు. ఆ కారణాలు ఏంటనేది మనం తెలుసుకోవచ్చా? తప్పనిసరిగా తెలుసుకోవచ్చు. తెలుసుకోవటానికి మనం ఒక హిప్నోథెరపిస్ట్ అవసరం కూడా మనకు అవసరం అవుతుంది.
సార్, అసలు మద్యపానం లాంటి భయంకరమైన అలవాట్ల నుంచి బయటికి రావాలంటే ఎలా, ఏం చేస్తే త్వరగా బయటికి వచ్చేస్తారు?
బయటికి రావాలని ఎవరు అనుకుంటున్నారు? మద్యం తాగేవాళ్ళు అనుకుంటున్నారా, కుటుంబ సభ్యులు అనుకుంటున్నారా అనేది మనం తెలుసుకోవాలి. మద్యం తాగేవాళ్ళు అనుకుంటే ఒక సంకల్పం చెప్పుకోవాలి. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి నేను దాని జోలికి వెళ్ళను అని సంకల్పం చెప్పుకోవాలి. మరి గుడికి వెళ్తాం, సంకల్పం చెప్పుకుంటాం కదా. ధర్మార్థ కామ మోక్ష సంకల్పాలు, అండజ పిండజ రశ్మిదాయ సంపూర్ణ సిద్ధిత్యం రుణదారిద్ర శత్రు నిర్మూలన ద్వారా అఖండ యశోధన కనక వస్తువాహనాలన్నీ నాకు కావాలని సంకల్పం చెప్పి ఆ స్వామికి చెప్పుకుంటాం. మన దేహాలయాన్ని కూడా మనం సంకల్పం చెప్పుకోవాలి. నేను ఆనందంగా జీవించాలి, నూరేళ్ళు జీవించాలి, కుటుంబంతో ఆనందంగా ఉండాలి, భార్య బిడ్డలతో మనవాళ్ళు మనవరాలతో ఆనందంగా ఉండాలి. మనకు మనం సంకల్పం చెప్పుకుని నేను మానేస్తున్నాను, నేను మానేస్తున్నాను మన సంకల్పం చెప్పుకోవాలి. మనకు మనగా ఎవరైతే అలవాట్లు ఉన్నాయో వాళ్ళు సంకల్పం చెప్పుకుంటే వారికి చికిత్స చక్కగా పనిచేస్తుంది. అలా కాకుండా తన ఇష్టం లేకుండా కుటుంబ సభ్యులు మాత్రమే తీసుకెళ్ళి బలవంతంగా చికిత్సకు తీసుకెళ్ళినట్లయితే వారు తీసుకునే చికిత్స పనిచేయదు. ఎందుకంటే సంకల్పం లేదు, ఏదో విధంగా మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. కనుక ఈ సంకల్పం అనేది ఈ మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు వాళ్ళలోనే చైతన్యం కలగాలి. నేను ఇప్పటి వరకు చేసింది తప్పు, ఇక నుంచి నేను మారతాను, నేను మారిపోయాను, నో ఇక నేను తీసుకోను అనే సంకల్పంతో చికిత్సకు వారంతట వారు వస్తే ఆ చికిత్స చక్కగా పనిచేస్తుంది. వారు ఇక భవిష్యత్తులో ఎప్పుడు తాగకుండా ఉంటారు.
సార్, అలాగే మద్యపానం మానేయాలంటే ప్రత్యేకంగా ఏమైనా చికిత్స ఉంటుందంటారా?
ప్రత్యేక చికిత్సలు అంటూ ఉన్నాయి, తప్పనిసరిగా ఉన్నాయి. వాటికి ఆ చికిత్సలు ఉన్నా సరే డీ అడిక్షన్ సెంటర్లు ఇంకా ఎన్నో ఉన్నాయి. చికిత్సలు ఉన్నా కూడా ఇక్కడ సంకల్పం ఎవరిది? డాక్టర్ది కాదు. ఇతను మానాలని డాక్టర్ అనుకుంటే మానడు, ఇతను మానాలని హిప్నోథెరపిస్ట్ మానాలని చెప్తే అతను మారడు. అతనికి ఉండాలి సంకల్పం. చికిత్సలు ఉన్నాయి, ఎన్నో చికిత్సలు ఉన్నాయి, కానీ అతనికి మానాలి. అతనికి ఆ సంకల్పం లేకుండా చికిత్స తీసుకుంటే కొన్నాళ్ళు మానినట్లే మాని మళ్ళీ దానికి అలవాటు అయ్యే అవకాశాలు ఉంటాయి.
చాలామంది యువత కాలేజ్ డేస్ నుంచి, కొంతమంది అయితే స్కూల్ డేస్ నుంచి కూడా మద్యానికి బానిస అయిపోతున్నారు సార్, వాళ్ళకే తెలియకుండా. అలాంటివి ఇంకా జరగకుండా ఉండాలి అంటే అసలు ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళు త్వరగా కోలుకుంటారంటారు?
యువత అసలు ఎందుకు చదువుకుంటున్నారు? వై వాళ్ళు ఏ పని చేస్తున్నా వై మనం ఎందుకు చదువుకుంటున్నాం? నా కోసం, నాకు ఇల్లు కావాలి, కారు కావాలి, బంగ్లా కావాలి, నో. సమాజానికి ఏమన్నా సేవ చేయాలనే ఉద్దేశంతో చదువుకుంటే గొప్పవాళ్ళు అవుతారు. వై నేను తాగుతున్నాను, ఎందుకు తాగుతున్నాను? వై వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఈ తాగినందువల్ల నాకేమైనా ఉపయోగం ఉందా? నా కుటుంబానికి ఉపయోగం ఉందా? తల్లిదండ్రులకు ఉపయోగం ఉందా? అక్క చెల్లెళ్ళకు ఉపయోగం ఉందా? సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా? వాళ్ళు వాళ్ళు why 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 అని వాళ్ళు ప్రశ్నించుకుని వాళ్ళల్లో మార్పు, చేంజ్ రావాలి. గేమ్ చేంజర్ అంటాం. వాళ్ళల్లో మార్పు వచ్చినప్పుడే ఇది మారుతుంది. ఇప్పుడు స్నేహితులు ఉన్నారు, హితుడు సన్నిహితుడు పక్కనే ఉంటాడు, వాడే తాగిస్తాడు. మరి why no చెప్పాలి, నో చెప్పాల్సిన చోట నో చెప్పాలి, నో కాంప్రమైజ్. ఎవరైనా ఏమైనా అనుకొని నేను దేనికి అద్భుతాలు సృష్టించడానికి పుట్టాను నేను, ఆ సంకల్పంతో మనం ఉండాలి. నూరేళ్ళు జీవించాలన్న సంకల్పం ఉండాలి. మద్యం తాగితే మద్యంలోనే వెళ్ళిపోతాం, ఎన్నాళ్ళు ఉంటామో కూడా తెలియదు. మనం ఎవరో మనకు తెలుసుకోవాలి. హూ అమ్మాయి, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాను అన్న ఆలోచన మనకుంటే, ఎవరికి వాళ్ళు విశ్లేషణ చేసుకుంటే వాళ్ళ మత్తు పదార్థాల జోలికి వెళ్ళే అవకాశాలు ఉండవు.
శారీరక ఆరోగ్యం కానీ లేదంటే మానసిక ఆరోగ్యం కానీ పెంపొందించుకోవడానికి ఎలాంటి అలవాట్లు అలవాటు చేసుకుంటే మంచిదంటారు?
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, శారీరక ఆరోగ్యం కోసం మానసిక ఆరోగ్యం కోసం ఏం చేయాలంటే వ్యాయామం అనేది తప్పనిసరిగా ఉండాలి. మన ఆలోచన విధానం ఎలా ఉండాలి? కష్టాలు నిరంతరం వస్తూనే ఉంటాయి, కన్నీళ్ళు వస్తాయి, అయిన వాళ్ళే మోసం చేస్తారు. సమస్యలు సమస్యలు సమస్యలు, జీవితం అంటేనే సమస్యలు సుడిగుండం. ఈ సమస్యలు సుడిగుండంలో నుంచి మనం బయటపడాలి అంటే ఏం చేయాలంటే యుద్ధం చేయాలి. గెలిచామా ఓడామా అన్నది కాదు, నిరంతరం యుద్ధం చేశామా లేదా అన్నది సానుకూల దృక్పథంతో ఆలోచించాలి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. మళ్ళీ ఇక్కడ బుద్ధుడిని తీసుకుందాం. బుద్ధుడు ఏం చెప్తున్నాడు? ప్రతిదీ తాత్కాలికమే, దేనికి ఒత్తిడి చెందొద్దు. ఈరోజు ఉన్నది రేపు ఉండదు, సమస్య లేని పరిష్కారం ఉండదు. సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ మానవుడిగా ముందుకు వెళ్దాం. పశువులు పరిష్కారం చేసుకోలేవు. మనం తప్పించుకోవటానికి, భావోద్వేగాలు నుంచి పారిపోవటానికి మనం మత్తు పదార్థాలకు బానిస అవుతున్నాం. మనం మనం చంపుకుంటున్నాం, ప్రమాణాలన్నీ అతిక్రమిస్తున్నాం. నో, అలా కాదు. నేను అద్భుతాలు సృష్టించడానికి పుట్టాను. నేను దురలవాట్ల జోలికి వెళ్ళను. నేను ఆనందంగా జీవిస్తాను. సమాజంలో అందరినీ ఆనందంగా జీవించేస్తాను. ఆ సంకల్పం మనకుంటే, ఆ యువతలో ఆ సంకల్పం ఉంటే మనం అద్భుతాలు సృష్టించవచ్చు. మత్తు పదార్థాల జోలికి మనం వెళ్లకుండా ఉంటాం. Why why why, ఏ పని చేస్తున్నా వై, ఇది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు చేస్తున్నావు, మనం మనం విశ్లేషించుకోవాలి. మనకి ఎవరు చెప్పరు.
Thank you sir, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూసారు కదా వ్యూవర్స్, ఇది ఇవాల్టి మనోనేత్రం. చాలా మంది మద్యపానానికి బానిసలు అవుతున్నారు. మున్ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదో ఇవాళ వివరించారు. రేపటి రోజున మరో గెస్ట్తో మరో ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తా. Keep watching YK TV network.